హాయ్ ఎవ్రీవాన్, ఈరోజు రెసిపీ mutton biryani. చెప్పగానే నోరూరిపోతుంది. అబ్బా టేస్ట్ ఎంత బాగుందో. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా టేస్టీగా చేసుకునేలా ప్రాసెస్ చూపిస్తాను. కొంతమంది అనుకోవచ్చు mutton biryani పర్ఫెక్ట్గా రాదేమో, ఎక్కువ ప్రాసెస్ ఏమో, టైం ఎక్కువ తీసుకుంటుందేమో అని స్కిప్ చేస్తూ ఉంటారు కదా. Don't worry, మే హూనా. ఫస్ట్ ఒక కుక్కర్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి మీ దగ్గర ఏ స్పైసెస్ ఉంటే వాటిని కూడా కొద్దిగా వేసుకోండి. వేసాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమాటా, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసాక ఇంకోసారి బాగా కలిపి, నేను ఒక కేజీ మటన్ తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసి ఇందులోకి యాడ్ చేసుకున్నాను. చేశాక ఇంకోసారి బాగా కలిపి ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వేసాక ఇంకోసారి బాగా కలిపి ఒక కేజీ మటన్కి రెండు గ్లాసులు మూడు గ్లాసుల నీళ్లు సరిపోతుంది. పోసి మూత పెట్టి ఐదు ఆరు విజిల్స్ రానివ్వండి. మెత్తగా ఉడకనిచ్చి పక్కన పెట్టుకోండి. ఇంకా అదే కుక్కర్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గనిచ్చి మళ్ళీ కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక టమేటా వేసి ఇంకోసారి మగ్గనిచ్చి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, గరం మసాలా, మటన్ మసాలా వేసి ఇంకోసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. చూసుకొని వేసుకోండి, మనం ముందుగానే మటన్కి వేసాం కాబట్టి. ఓసారి వేసాక కలిపేసి కొద్దిగా పెరుగు కూడా వేసి ఇంకోసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగానే ఉడకపెట్టిన మటన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మటన్ని యాడ్ చేశాక ఇంకోసారి బాగా మిక్స్ చేసి ఫైవ్ మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. మటన్కి మసాలాలు బాగా పడతాయి. నేను ముందుగానే మటన్ని ఉడకపెట్టుకున్న నీళ్లు ఉంటాయిగా, వాటిని మూడు గ్లాసులు పోసుకోండి, సరిపోతుంది. మూడు గ్లాసులు పోసుకొని అలాగే వే మరగనివ్వండి. నేను ముందుగానే నార్మల్ రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాను. బాగా వాష్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఊరబెట్టుకున్నాను. నీళ్లు బాగా మరిగాక మళ్ళీ ఊరబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వెంటనే మూత పెట్టేయకండి. ఓసారి బాగా మిక్స్ చేసి ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకొని అంతా సరిపోయింది అన్నప్పుడు ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఆల్రెడీ మటన్ ఉడికింది కాబట్టి రెండు విజిల్స్ వచ్చాక ఫైవ్ మినిట్స్ ఆగి మూత తీసి చూస్తే అబ్బా టేస్ట్ కానీ స్మెల్ కానీ అల్టిమేట్ ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ హోటల్స్ని మర్చిపోతారు, అంత బాగా కుదురుతుంది. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో కూడా అవిపోండి. Thank you for watching.